Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు హలో ఎస్ఆర్ కిచెన్ అనే ఛానల్ ఒకటి ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందులో veg, non veg, sweet, hot అన్ని వంటకాలు అందులో ఉంటాయి. ఎలా చేయాలి ఈజీగా అనేది అందులో చూసి నేర్చుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే హలో ఎస్ఆర్ కిచెన్ అనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట ముప్పై రూపాయలు టాప్ రేట్ పడింది. క్వాలిటీలు ఉంటే ఎనభై రూపాయల నుంచి తొంభై, నూరు, నూట పది రూపాయలు క్వాలిటీలు పడుతున్నాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు అన్నీ ఇరవై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలుకుతుంది. ఈరోజు అనంతపురం నూట ముప్పై రూపాయలు టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు, నిన్న ధరలే వెళ్ళాయి. పదహైదు కేజీల బాక్సులు క్వాలిటీలు ఉంటే ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు క్వాలిటీ కాయి. ఈ సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. కలికిరిలో నూట నలభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.